హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ 46లోకి వెళ్ళిపోదాం. ఓకే కావ్య, నీకు నా మాట మీద నమ్మకం కలగడం లేదు కదా, నీకు నమ్మకం కలిగేలా ఇప్పుడే ఇక్కడే చేస్తానంటూ స్పీడ్గా అక్కడి నుండి వెళ్ళాడు మాధవ్. మాధవ్ ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేయబోతున్నాడు అని విపరీతమైన కంగారుతో చూస్తోంది కావ్య. మాధవ్ తిన్నగా కావ్య కూర్చున్న పక్కనే ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళాడు. ఆ చెట్టుకి ఎంతోమంది పెళ్లి కాని అమ్మాయిలు, అబ్బాయిలు లేదా వారి తరపు బంధువులు త్వరగా పెళ్లి కావాలి అని దండం పెట్టుకుని ఆ చెట్టుకి ఎంతో భక్తి శ్రద్ధలతో పచ్చని పసుపు పూసిన తాడు కట్టడం ఆనవాయితీ. అలా కట్టడానికి తెచ్చిన తాడు ఒకరి చేతుల్లో నుంచి తీసుకున్నాడు మాధవ్. ఏం జరుగుతుందో అని చూసేలోగా దేవుడి కాళ్ళ దగ్గరున్న పసుపు కొమ్ము ఒకటి తెచ్చి దానికి చుట్టి దండం పెట్టుకుని ఆ పసుపు కొమ్ము కట్టిన తాడుని గట్టిగా చేతుల్లో పట్టుకుని కావ్య ముందుకు వచ్చి నిలబడ్డాడు. మాధవ్ ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ఏం చేశాడో అర్థం కాక అయోమయంగా చూస్తోంది కావ్య అతని వైపు. నా మీద, నా మాట మీద, నా ప్రేమ మీద కూడా నీకు నమ్మకం కలగడం లేదు అన్నావు కదా కావ్య, నీకు నమ్మకం కలిగించాలని నేను దృఢంగా నిర్ణయించుకున్నాను అన్నాడు మాధవ్. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఈ క్షణమే నీకు నా మీద నమ్మకం కలిగేలా చేసి చూపిస్తాను అంటూ చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు మాధవ్. ఏమంటున్నారు మధు? ఇప్పటికిప్పుడు మీ మీద నమ్మకం కలిగేలా చేసుకోవడం ఏంటి అంటే నాకైతే ఏమీ అర్థం కావటం లేదు అంది కావ్య కాస్త అయోమయంగా. చెప్పాను కదా కావ్య, నీకు అర్థమయ్యేలా చేస్తాను, నీ మనసులో ఉన్న భయాన్ని టెన్షన్ని పోగొట్టేలా చేస్తాను అని. ముందు నేనంటే నీకు ఇష్టం ఉందా లేదా అనే మాట చెప్పు అన్నాడు మాధవ్ సూటిగా. ప్లీజ్ మధు, అనవసరంగా నన్ను టెన్షన్ పెట్టద్దు. అసలేం చేయాలనుకుంటున్నారో మీ మనసులో ఏముందో చెప్పండి, లేదా నన్ను ఇక్కడి నుండి వెళ్ళనివ్వండి అంది కావ్య కాస్త కంగారుగా. నో కావ్య, నువ్వు తెలుసో తెలియకో ఈ టెంపుల్కి వచ్చావు, అది కూడా మంచిదే. ఇప్పుడే ఇక్కడే మనిద్దరి మధ్య బంధం నిలబడుతుందా నిలబడదా అనేది తేలిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈరోజే అన్ని విషయాలు పూర్తిగా మనిద్దరం ఫిక్స్ చేసుకోవాలి. ఎన్నిసార్లు నీపై నాకున్న ప్రేమని నేను నోరు తెరిచి ధైర్యంగా చెప్పగలుగుతున్నాను కదా కావ్య. ఒక్కసారైనా నాపై నీకు ఉండే భావం ప్రేమనా లేక ద్వేషమా అనేది నువ్వు ఒక్కసారైనా నోరు తెరిచి చెప్పలేవా అన్నాడు మాధవ్ సూటిగా కావ్య కళ్ళల్లోకి చూస్తూ. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంది కావ్య. కావ్య ప్లీజ్, ఇంకా మౌనంతో నన్ను వేధించకు.
అన్నాడు మాధవ్. టెన్షన్తో అక్కడి నుండి వెళ్ళిపోవడానికి ప్రయత్నించింది కావ్య. కానీ మాధవ్ తనకు అడ్డుపడి, ఈరోజు నీ మనసులో మాట చెప్తే కానీ నిన్ను విడిచిపెట్టే ప్రసక్తే లేదు కావ్య. నువ్వు నన్ను అసహ్యించుకున్నా, తిట్టినా లేదా చివరికి కొట్టినా కూడా పర్వాలేదు. నీ మనసులో మాట చెప్పిన తరువాతే నువ్విక్కడి నుండి వెళ్ళేది అంటూ ఖరాఖండిగా చెప్పేశాడు మాధవ్. సరే, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను మధు. నాకు ప్రేమ అనే దాని మీద నమ్మకమే లేదు. ఈరోజు ఉండే ప్రేమ రేపు పెళ్లి వరకు వస్తే ఉంటుందో ఉండదో అనే గ్యారంటీ కూడా లేదు. నా మనసు ఇప్పుడు అటువంటి పిచ్చి భ్రమలను నమ్మడం మానేసింది. అందుకే నేను ఎవ్వరినీ ప్రేమించదలుచుకోలేదు, ఎవ్వరి మీద ఆశలు పెట్టుకోదలుచుకోలేదు అంటూ చాలా గట్టిగా చెప్పింది కావ్య కూడా. సరే, నువ్వు ప్రేమ గురించి మంచి అభిప్రాయం లేదు అంటున్నావు, ప్రేమించాలి అనే ఇంట్రెస్ట్ లేదు అని బాగానే తప్పించుకోవడానికి సమాధానం కూడా వెతుక్కున్నావు కదా కావ్య. నేను ఒప్పుకుంటాను. మరి పెళ్లి గురించి అంటూ అప్పటి వరకు తన గుప్పెట్లో పట్టుకున్న పసుపు తాడు తీసి వేళ్ల మధ్యలో పెట్టి చూపిస్తూ అడిగాడు మాధవ్. ప్రేమలో మోసం బాధ ఉండొచ్చు కావ్య, కానీ పెళ్లిలో అలా జరిగే అవకాశం లేదు కదా. పోనీ పెళ్లితో అయినా మన బంధం ఒక్కటే అవుతుంది అంటే నువ్వు ఒప్పుకుంటావా అన్నాడు మాధవ్ ఆశగా. మాధవ్ అలా పసుపు తాడు తీసుకుని వచ్చి తాళి కడతాను అని డైరెక్ట్గా అడుగుతూ ఉంటే కావ్యకు ఏం సమాధానం చెప్పాలో కూడా అర్థం కాలేదు. నిజానికి తన మనసులో అనుమానం తీరిపోయే క్షణాన్ని ఆమె కళ్ళ ముందు ఉంచాడు మాధవ్. కాదు అని ఎలా ఈ అవకాశాన్ని దూరం చేసుకోవాలో కూడా అర్థం కాని అయోమయ పరిస్థితుల్లో పడిపోయింది కావ్య. చెప్పు కావ్య, నీకు కూడా నా పైన ప్రేమ ఉంటే ఖచ్చితంగా అది ఈ రోజుతో పెళ్లిగా మార్చుకుందాం. ఒక్కసారి ఆ భగవంతుని సన్నిధిలో భార్యాభర్తలుగా మారిన మనల్ని ఆ భగవంతుడే తప్ప ఎవరూ వేరు చేయలేరు. కానీ ఒక్క క్షణం తొందరపాటుతో నువ్వు నో చెప్పి నా మనసుని గాయపరిస్తే మాత్రం ఇక జీవితంలో ఎప్పటికీ ఈ మాధవ్ నీ కంటికి కనిపించడు. నీ మనసులో నా పైన అమితమైన ప్రేమ ఉంది అని నాకు తెలుసు కావ్య. అది నువ్వు బయట పెడితే మనం భార్యాభర్తలుగా ఇక్కడి నుండి బయటకు వెళ్తాం. లేదు అని అబద్ధం చెప్పి నీ ప్రేమని దాచుకోవాలి అని ప్రయత్నిస్తే మాత్రం ఈ మాధవ్ డైరెక్ట్గా ఆ దేవుళ్ళలోనే కలిసిపోతాడు అంటూ కాస్త బెదిరింపుగా చెప్పాడు మాధవ్. అప్పటి వరకు మౌనంగా ఆలోచిస్తూ ఉండిపోయిన కావ్య మాధవ్ మాటలకు ఒక్కసారిగా రియాక్ట్ అయింది. ఒకవేళ మనం పెళ్లి చేసుకున్న తర్వాత మీ ఇంట్లో నన్ను యాక్సెప్ట్ చేయకపోతే, నేను అనాథను అని తెలిసి నన్ను ఇంట్లోకి రానివ్వకపోతే అన్న కావ్యతో, నా కుటుంబం కంటే నువ్వే ఎక్కువ అని నీకు తెలిసేలా నా కుటుంబాన్ని కూడా చెప్పకుండా నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాను. ఇంకా నా పైన నీకు నమ్మకం కలగటం లేదా? కావ్య ప్లీజ్, ఇంకా ఇవే అనుమానాలతో నీ మనసును కట్టడి చేసుకోకు. నేను అడిగిన ప్రశ్నకు మాత్రమే సమాధానం చెప్పు. నేనంటే నీకు ఇష్టమా లేదా అంటూ ఫైనలైజ్డ్గా అడిగాడు మాధవ్. కాస్త మొహమాటంగా ఇష్టమే అన్నట్లు తల ఊపింది కావ్య. అప్పటి వరకు కావ్య ఏమంటుందో అన్న కంగారుతో భయంగా ఉన్న మాధవ్ ఫేస్ ఒక్కసారిగా 1000 వోల్ట్ల బల్బులా వెలిగింది. అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతోందో, మాధవ్ ఏం మాట్లాడుతున్నాడో కూడా అర్థం కాక ఇంకాస్త పక్కకు జరిగి ముందుకు వెళ్ళి చూద్దామనుకున్నాడు మధుకర్. అందుకే కాస్త ముందుకు వెళ్ళాడు. సరిగ్గా మధుకర్ వాళ్ళిద్దరికీ ఎదురుగా కాస్త దూరంలో నిలబడే సమయానికి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా కావ్య తనంటే ఇష్టమే అని చెప్పిన మరుక్షణమే మాధవ్ చేతిలో ఉన్న పసుపు తాడు కావ్య మెడలో కట్టేశాడు. సరిగ్గా అదే సమయానికి గుడిలో గంట కూడా మోగడంతో వాళ్ళిద్దరి పెళ్లికి ఆ భగవంతుడే ఆశీస్సులు అందజేసినట్లుగా అనిపించింది వాళ్లకు. అప్పటి వరకు తన పెళ్లి అంగరంగ వైభవంగా జరగాలి, వేడుకలా జరగాలి అని కలలు కన్న కావ్య తన మనసుకు చేరువైన మాధవ్ పసుపు తాడు తన మెడలో కట్టి పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడగానే మౌనంగా తలవంచింది. ఆ క్షణంలో తనకు ఆ పసుపు తాడు కట్టడమే ఎంతో వేడుక అనిపించింది. కావ్య మెడలో మాధవ్ తాళి కట్టడం చూసి నిరుత్సాహంగా అక్కడే నిలబడిపోయాడు మధుకర్. ఈ రోజు నుండి మనిద్దరం భార్యాభర్తలం కావ్య. నిన్ను నా నుండి వేరు చేసే ధైర్యం ఎవరికీ ఉండదు. నా చివరి శ్వాస వరకు నీ చేయి విడిచిపెట్టనని ఆ భగవంతుని ఎదురుగా ప్రమాణం చేస్తున్నాను అంటున్న మాధవ్ మాటలకు సంతోషంతో కన్నీరు పెట్టుకుని అతడిని గట్టిగా హత్తుకుంది కావ్య. అది చూసి భరించలేకపోయాడు మధుకర్. వెంటనే వెళ్ళి మాధవ్ కట్టిన తాళి తెంపి పారేసి కావ్య నా సొంతమని గట్టిగా అరవాలి అనుకున్నాడు. కానీ చుట్టూ జనం గుమిగూడి చూస్తూ ఉండడంతో ఏమీ చేయలేక మౌనంగా అలానే దూరంగా ఉండిపోయాడు మధుకర్. తన భార్యగా మారిన కావ్యాంజలి చిటికెన వేలు పట్టుకుని ఆ భగవంతుని సన్నిధిలోకి వెళ్ళి ఇద్దరు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని తమ కొత్త జీవితం మొదలుపెట్టడానికి సంతోషంగా బయలుదేరారు. ఇంటికి వెళ్ళి తమ పెళ్లి విషయం చెప్పి అందరి ఆశీర్వాదం తీసుకోవాలి అన్న ఆనందంలో ఇంటికి బయలుదేరారు ఇద్దరు. కావ్యని తన భార్యగా చేసుకుని సంతోషంగా నవ్వుతూ బయటకు వస్తున్న మాధవ్ని చూసి షాక్లో ఉండిపోయాడు మధుకర్. వాళ్ళిద్దరూ బయటకు వెళ్లేంత వరకు కూడా మధుకర్ షాక్ నుండి తేరుకోనే లేదు. మాధవ్ బైక్పై ఇప్పుడు కావ్య చాలా స్వేచ్ఛగా స్వతంత్రంగా భార్య స్థానంలో కూర్చుంది. అందుకే తనకు తెలియకుండానే చాలా సెక్యూర్డ్గా సేఫ్టీగా అనిపించింది ఆమె మనసుకు.
మాధవ్ తన పక్కనే ఉండడం ఎంతో ధైర్యాన్నిచ్చింది. మాధవ్ బైక్ స్టార్ట్ చేసి రైస్ చేస్తున్నాడు తప్ప ముందుకు వెళ్ళటమే లేదు. అతని ఆలోచన అర్థం చేసుకున్న కావ్య చిన్నగా నవ్వుకుని తన కుడి చేయి నెమ్మదిగా మాధవ్ భుజంపై వేసింది. అంతే, అప్పుడు స్టార్ట్ అయిన బైక్ వాయువేగంతో ఆగకుండా హుషారుగా ఇంటి వరకు వెళ్ళిపోయింది. మాధవ్ జాతకాలు ఇంటికి రాగానే చూపించాలని పంతులు గారిని పిలిచి వెయిట్ చేస్తోంది ధనలక్ష్మి. కానీ తన ఊహకి కూడా అందని విధంగా మాధవ్ సరాసరి తాళి కట్టి ఆ అమ్మాయిని తన భార్యగా చేసుకుని ఇంటికి వచ్చాడు. ఊహించని ఈ పరిణామానికి ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అంతే, ఒక్కసారిగా భయంతో బిగుసుకుపోయింది కావ్య. వెంటనే మాధవ్ ధైర్యంగా కావ్య చేతిని తన చేతుల్లోకి తీసుకుని ప్రెస్ చేస్తూ, నీకేం భయం లేదు, నేనున్నాను అన్నట్లు ధైర్యం చెప్పాడు. ఇప్పుడు వాళ్ళిద్దరూ ఇంట్లో ఎటువంటి సిచ్యువేషన్ ఫేస్ చేయబోతున్నారు? అంత పెద్ద కుటుంబం ఉంటుండగా ఎవరూ లేని వాళ్ళలా ఒక అనాథలా గుడిలో ఎవరికీ చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుని వచ్చిన మాధవ్ని తన కుటుంబ సభ్యులు అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Until then keep smiling. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్తో కలుసుకుందాం. బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.